Hi friends, good evening to all. Friends, sugar cane చెరుకు ముక్క. చెరుకు ముక్క అనేది మన హిందూ సంప్రదాయం పరంగా మంచి పండగల్లో ఉపయోగిస్తారు. అంతేకాకుండా దీన్ని ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఇది చెరుకు ముక్క తినడం వల్ల జీర్ణం, మనం తిన్న ఆహారం తర్వాత తిన్న వెంటనే ఇది జీర్ణం చేస్తుంది అన్నమాట. జీర్ణం చేయడంలో మొదటి ప్లేస్లో ఉందన్నమాట చెరుకు ముక్క. అంతేకాకుండా ఇది లివరు సంబంధిత వ్యాధుల్లో కూడా చాలా ఉపయోగం పడుతుందని మొన్న ఈ మధ్య నేను బుక్స్లో చదివాను. నెక్స్ట్ చాలా వీడియోలో చూశాను. ఎందుకంటే ఇది రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే ఎలా అంటే ఇది అల్లము తర్వాత నిమ్మరసం కలిపి మిక్స్ చేసి రోజుకు ఒక గ్లాస్ తీసుకుంటే షుగర్ రసం అంటే చెరుకు రసం మనకి హెల్త్ సంబంధిత వ్యాధులు, లివర్ సంబంధిత వ్యాధులకి చెక్ పెట్టొచ్చని చాలా ఆయుర్వేద వీడియోలో చూశాను. అంతేకాకుండా ఇది ఈరోజు సాయంత్రం నాగుల చవితి కదా, తీసుకొచ్చారు మా అత్తగారు, తింటున్నాను అనమాట. చాలా స్వీట్గా ఉంది. పళ్ళు పసపసలు ఆడిచేస్తున్న మనం మిషన్ లాగా. మీరు ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.